హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మేమైతే ఇప్పుడు మా కొండపోడు వ్యవసాయం చేసే కొండ దగ్గర అయితే వచ్చామన్నమాట. దేనికి వచ్చారనుకుంటున్నారా? దేనికి కొడవలి పట్టుకొని ఉన్నాడు అనుకుంటున్నారా? మేమైతే ఈ రోజు అయితే చిరుధాన్యాలు కోయాలనుకుంటున్నాం. చిరుధాన్యాల్లో కూడా పేర్లు ఉంటాయి చాలా. ఇదే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, రండి. ఇదిగో సామలు ఫ్రెండ్స్, ఇటువంటివి చూడండి. ఇదిగో ఇటువంటివి సామలు మా ప్రాంతాల్లో చాలా ఎక్కువ పండిస్తుంటాం అన్నమాట. ఈ సామలతో అయితే తర్వాత ఏమంటారు అది, ఇడ్లీలు కానీ ఏవైనా అనేక రకాలవి చేసుకొని తింటారు అనమాట. చాలా బాగుంటుంది. అలాగే చూడండి, ఇక్కడైతే కందులు చాలా పండిపోయి ఉన్నాయి, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. మా ప్రాంతాల్లో ఇటువంటి కందులు చాలానే పండిస్తుంటాం. చూడండి, ఇదిగో వాటి యొక్క గింజలు ఎంత బాగున్నాయో ఒకసారి ఒకటి తిన్నాం. చూడండి, ఇదిగో చూడండి, తింటున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. అలాగే మేము నిన్న మొన్న కోసిన ఒక సామలు అయితే చూడండి, కిందన కుప్పలు కుప్పలు పెట్టుకున్నాం. కొడవలితో సామ ఏ విధంగా కోస్తారో మిమ్మల్ని చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇదిగో ఫ్రెండ్స్, సామ ఇలా ఉంది అనుకో, ఇలా కొడవలు పట్టుకొని కుడి చేతి దగ్గర, ఎడమ చేతితో ఇలాంటి సామాన్ని పట్టుకొని చూడండి, ఇలా పట్టుకొని ఇలా కోసుకోవాలి. చూడండి, ఇదిగో ఇలా పట్టి ఇలా కోసుకుంటాం అనమాట మా ప్రాంతాల్లో. చూడండి, దిగువ ప్రాంతాల్లో సిటీల్లో లాగా మాకు పెద్దగా యంత్రాలు మిషన్లు ఏమి ఉండవు అనమాట. మామూలుగానే ఇలా కోసుకోవాలి. చూడండి, మేము పండించుకునే కుండ కూడా ఎంత దిగుడుగా ఉందో చూడండి. ఇదిగో ఈ విధంగా కోసుకున్న తర్వాత ఈ విధంగా పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఒక 2-3 రోజుల్లో అయితే ఎండిన తర్వాత అయితే మేము కట్టలు కట్టుకొని తీసుకెళ్ళి అయితే మా కళ్ళం దగ్గర నూర్చుకుంటాం అనమాట. నూర్చుకున్న తర్వాత గాలి పెట్టుకొని మేము ఇంట్లో తీసుకెళ్ళిపోయి దంచుకోవడం కానీ, తర్వాత లేకపోతే మిషన్లలో తీసుకెళ్ళి ఆడిపించడం కానీ చేసి ఒక ఏమంటారు అది, సోళ్ళు లాంటిది, సోళ్ళు అంటున్నాను, రైస్ వేరైన తర్వాత మేమైతే వండుకొని తింటాం. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అది కూడా ఫుల్ వీడియో చేసి చూపిస్తాను. నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్.